కానీ లడ్డూ విషయంలో ఎంతమంది గడ్డి పెడుతున్నా కానీ గుడ్డిగా మేం పట్టుకున్న దానికి మూడే చెవులని వితండవాదం చేస్తే కొంచెం డబ్బు ఉంది కాబట్టి ఎవరు ఏం అనలేరన్న ధైర్యమా?
డబ్బుకి దానికి కాదు, వాళ్ళు అంటారు ఏంటంటే తప్పు జరిగింది కాబట్టి offence is the best way of defence.
అంటే అసలు నెయ్యి తిన్నారు కాబట్టి బలం వచ్చిందా?
అసలు నెయ్యి కాదు, ఆ నెయ్యి ద్వారా వచ్చిన డబ్బు తిన్నారు. వీళ్ళు నెయ్యి ఎక్కడ తిన్నారు?
క్వాలిటీ నెయ్యి తిన్నారేమో కదా.
క్వాలిటీ నెయ్యి ఎక్కడ తిన్నారు? వీళ్ళు డబ్బులు తినేశారు.
భక్తితోట
ఆ డబ్బులు దాంట్లో వచ్చిన డబ్బులు తినేశారు. అవినీతి జరిగిందని చెప్తున్నారు కదా. ఇప్పుడు హవాలా మార్గంలోనే డబ్బులు వచ్చినాయి. ఒక పిఏ దగ్గర 4 కోట్లు 5 కోట్ల దగ్గర దొరికితే అసలు మనుషుల దగ్గర ఎంత దొరకాలి?
కానీ పిఏకి అంత కెపాసిటీ ఉంటుందా అని కూడా క్వశ్చన్ చేస్తున్నారు కదా.
ఉండదు, ఉండదు. ఒట్టి పిఏకే అంత ఉండటం అనేది జరగదు. పిఏ ద్వారా ఎవరికి వెళ్ళింది అనేది కూడా అప్పుడు ఈడీ వచ్చేటప్పుడు ఈడీ ద్వారా మీరు చేయాలి అది.
అంటే పిఏ అసలు పావు అంటారా?
పిఏ అంటే సహజంగా మీకు ఏంటంటే కింద లెవెల్ వాళ్ళే పావులుగా అవుతారు, పై లెవెల్లో వాళ్ళకి తీసుకున్నట్టు కనపడదు. కాకపోతే ఇక్కడ ఒకటి మీకు ప్రైమా ఫైసి ఎవిడెన్స్ ఎక్కడొచ్చిందంటే 2021లోనే దీన్ని ఇది ఈ డైరీ నుంచి ఇచ్చిన నెయ్యి మీద అనుమానం వచ్చి మైసూర్ ల్యాబ్ పంపించారు. మైసూర్లో ల్యాబ్ టెస్ట్ చేసి ఈ నెయ్యి కల్తీ జరిగిందని చెప్పారు.
ప్రాథమికంగా
కల్తీ జరిగిందని చెప్పేశారండి, దీంట్లో కల్తీ జరిగిందని. ఆ తర్వాత కూడా ఎందుకు కంటిన్యూ చేశారు? ఆ నివేదిక మీద యాక్షన్ ఎందుకు తీసుకోవాలి? కల్తీ నెయ్యి వచ్చింది అన్నప్పుడు దాని మీద మీరు ఏం జరిగింది అనేది మళ్ళీ ఇంకా ఒకవేళ ఎన్డీడీబీకి పంపించవచ్చు కదా, ఇది వీళ్ళ దగ్గర ఇది ఉంది, సరే దీన్ని ఇంకా పై ల్యాబ్ పంపించవచ్చు కదా, ఎన్డీడీబీ పంపించి ఏముందో కరెక్ట్గా చెప్పండి అనొచ్చు కదా. అంటే దాంట్లో ఏముందో ఇలా తెలుసు.
అంటే పరువు నష్టము రాజకీయ నష్టము ముందే గ్రహించారంటారా?
పరువు నష్టం ఏంటి అసలు? మీ పరువుకు సంబంధం ఏంటి?
అంటే అధికారంలో ఉన్నారు కదా.
మీరు అవును, ఎవడో చేశాడు, మీకు సంబంధం లేకపోతే మీ పరువు నష్టం కాదు కదా. మీరు దాన్ని ప్రూవ్ చేస్తే మీకు ఇంకా పేరు వస్తుంది.
రాజ్యంలో ఎవరు తప్పు చేసినా రాజకీయం వెళ్తుంది కదండి.
ఎట్లా అవుతుంది? ఎట్లా అవుతుంది? మీరు పట్టుకుంటే అవ్వదు. ఇప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నాడు, ఆయనకేమి దాని మూల పరువు పోలేదే. దాన్ని బయట పెట్టినప్పుడు పరువు పోదు కదా.
కానీ యథా రాజా తథా ప్రజ అన్నప్పుడు కదా ఈ కథ అంతా.
అట్లా కాదు, యథా రాజా తథా ప్రజ అంటే ప్రజలు కూడా అన్నీ చూస్తుంటారు, అన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు, వాళ్ళ మైండ్లో అన్నీ రిజిస్టర్ చేసుకుంటారు, ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ కొడతారు. దీనికి ఉదాహరణ నేను చెప్తున్నా కదా, 2024 ఎలక్షన్లే ఉదాహరణ. పట్టి చూసి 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 ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని అసెస్ చేసుకుంటా 24 ఎలక్షన్లు తీర్పిచ్చారు. ఇప్పుడు దాని మీద ఈ కూటమి పార్టీలు ఏంటంటే ఆ భయం పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి, మనమే పెట్టుకుని ఉంటా. మీరు ఈ ఏదైతే తప్పులు జరిగిన వీటిలన్నింటికన్నా ప్రూవ్ చేయగలిగితే, వాళ్ళకి శిక్ష వేయించగలిగితే ప్రజలు మెచ్చుకుంటారు. అంటే ఆ దిశలో మీరు స్పీడ్గా యాక్ట్ చేయాలి. అంతేగాని ఆయన ఎవరో ఏజీ చెప్పినట్టు ఈ సిట్ దాని మీద ఇంకో కమిటీ వేస్తాం, సింగిల్ మ్యాన్ కమిటీ అంటే who are you?
సిట్టు వేసింది గవర్నమెంట్ కాదు, ఈ సిట్టు వేసింది సుప్రీంకోర్టు.
ఓకే.
సుప్రీంకోర్టు నియమించిన సిట్ మీద నువ్వు సింగిల్ మెన్ కమిటీ ఎట్టేస్తావు? ఒకవేళ అది కనుక చెప్పుంటే ఏజీ, ఆయన ఏజీగా పనికిరాడు.
ఓకే, టెక్నికల్గా.
టెక్నికల్గా అది కుదరదు కదా. ఎట్లా చెప్తావు? అది ఎవరి కోసం ఉన్నదాన్ని ఇంకా మీరు వాళ్ళకి ఇంకా మీకు గవర్నమెంట్కి ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే, లేకపోతే దీంట్లో ఇన్డెప్త్ ఇంకా కావాలి అనుకుంటే సుప్రీంకోర్టులో ఫైల్ చేయండి. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? కోర్టులో ఫైల్ చేయాలి. సుప్రీంకోర్టులో ఇది ఎంతవరకు వచ్చింది, ఈ సిట్టు రిపోర్ట్ ఈ వరకు వచ్చింది, కానీ దీంట్లో ఇంకా మూల కారకులు ఎవరనేది రాలా, ఇంకా ఇన్డెప్త్ దాంట్లో మీరు ఇదిగో అని చెప్పి కొన్ని కొన్ని ఉదాహరణలు ఇచ్చి దాన్ని చేయించండి అని అడగచ్చు. అంతేగాని గవర్నమెంట్ ఎట్లా చేస్తుంది
కానీ ఇప్పటికే తిరుమల పరపతి దిగజారిపోతున్న వేళ సొంత పార్టీలోనే పబ్లిక్గా అనకపోయినా నాలుగు గోడల మధ్యన మాట వినిపిస్తున్నది ఏంటంటే, ఇంకా దిగజార్చుకున్నది చాలు, జాతీయంగా పరువు తీసుకోవడం ఇంకా మనకి కలిసి రాదు, మంచిది కాదు, దేవుడి విషయంలో కరెక్ట్ కాదు అన్న మాటలు వినిపిస్తున్నాయి.
అంటే పరువు ఇక్కడ అది ఇవన్నీ ఒక తప్పు జరిగిన తర్వాత పరువు పోతుంది, ఆ తప్పును బయట పెట్టద్దు అంటాం అంతకన్నా ఘోరమైన విషయం ఇంకోటి లేదు.
విభిన్నమైనటువంటి మాటలు ఒకే పార్టీలో వినిపించడం.
ఏదన్నా ఒక విషయం ఏదన్నా ఉంటే బయట పెట్టకపోతే కుళ్ళిపోతుంది, అది ఇంకా నష్టం ఎక్కువ జరుగుతుంది. ఎవరన్నా కనుక పరువు పోతుంది, మనం దీన్ని పెట్టకూడదు, బయట పెట్టకూడదు అని అంటే అంతకన్నా దుర్మార్గం ఇంకోటి లేదు. మీరు బయట పెట్టాలి, ఎందుకు పెట్టకూడదు? జరిగింది తప్పు, తప్పు జరిగిన విషయాన్ని బయటికి రావాలి.
కానీ విభిన్న స్వరాల మధ్యలోనే లాగ్ అవుతుందన్న మాటలు వినిపిస్తున్నాయి కదా.
విభిన్న స్వరాలు వస్తాయి, ఎందుకంటే ఎవరి కాళ్ళు ఎవళ్ళ ఆర్గ్యుమెంట్ వాళ్ళు చేస్తారు. కానీ అల్టిమేట్గా మీకు తప్పు జరిగింది అన్నప్పుడు మీరు కోర్టుకు వెళ్ళి తీరాల్సిందే, దాంట్లో మీరు ఎంక్వైరీ చేయించాల్సిందే, అవన్నీ బయట పెట్టాల్సిందే కదా. దాంట్లో పరువుకు సంబంధం ఏముంది? ఇప్పుడు కొంతమంది అంటున్నారు కదా, వెంకటేశ్వర స్వామికి అపచారం చేసినందుకే ఇవన్నీ జరుగుతున్నాయి, చేశారు కాబట్టి ఆయన అప్పుడే ఇమీడియట్గా ఫలితం వస్తుంది అంటున్నారు కదా, ఆ మాట కూడా వస్తుంది కదా, ఇంకా పరువు పోయేదే ఉంది.
కానీ మన పరపతిని తగ్గించుకో, ప్రపంచంలో ఉన్న ఎక్కడి నుంచో జనాలు వచ్చి చూస్తున్నప్పుడు
ఇప్పుడు పరపతి కాదు, ఆల్రెడీ మీకు అక్కడ నెయ్యి ఏది నకిలీ నెయ్యి అనేది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది కదా.
తీరాలు దాటి ఖండాలు దాటింది కదండి.
అవును, వెళ్తుంది, ఇప్పుడు వెళ్తుంది, దానికి చేయగలిగింది ఏం లేదు. అందుకని చెప్పి మీరు ఏమి దాన్ని అసలు దాన్ని పట్టించుకోకుండా ఉండలేరుగా, పట్టించుకోవాలి కదా. అదే పని చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే సిట్ రిపోర్ట్ ఇచ్చిందో, సిట్ రిపోర్టు గవర్నమెంట్ దగ్గర ఎప్పుడైతే కోర్టుకు సబ్మిట్ చేసిందో గవర్నమెంట్ లాయర్ దగ్గరకు కూడా వస్తుంది. అది వీళ్ళకి తెలుస్తుంది దాంట్లో ఏమున్నాయో. మరి వాళ్ళు అప్డేట్ చేయలేదో లేకపోతే సరిగ్గా చేయలేదో, ఒక పక్కేమో ఏది పాజిటివ్ ప్రచారం చేసుకుంటుంటే ఏమి తప్పు జరగలేదు, మీరు క్షమాపణ చెప్పండి అని చెప్పి వైసీపీ ప్రచారం చేస్తుంటే తప్పుడు ప్రచారం, దాన్ని ఎదుర్కొని తిరిగి రిటార్ట్ ఇచ్చే పరిస్థితిలో మీరయ్యా తప్పుడు ప్రచారం చేయమాకండి, తప్పు జరిగిందని సిట్ ఆల్రెడీ ప్రూవ్ చేసేసింది. 36 మంది మీద అక్కడ కేసులు దాఖలు చేశారు, 36 మంది నిందితులు ఉన్నారు దాంట్లో. దాంట్లో మీ వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఉన్నాడు. ఎంతమంది నిందితులు ఉన్నప్పుడు మీరు ఏది మేమేదో పర్ఫెక్ట్గా ఉన్నామని ఏ విధంగా చెప్పుకుంటారు? ఈ చెప్పుకుంటానికి మీకు ఏమైనా అర్థం పర్థం ఉండాలి కదా, సిగ్గు ఎక్కువ ఉండాలి కదా అని మాడాలా?
కానీ ఆంధ్రాలో ఉన్న మిద్దెల కన్నా ఢిల్లీలో ఉన్న గద్దెలే కరుస్తారట కదండి ఇప్పుడు.
అదేం అదంతా ఒకటిదండి. ఎవరి కాళ్ళు ఏంటంటే వాళ్ళ స్కిన్ సేవ్ చేసుకోవడానికి మాకు ఎవడో ఉన్నాడని చెప్పుకుంటారు, అంతే తప్ప ఇక్కడ ఏ విధంగానూ అటువంటి ఏమీ జరగవు. అసలు ఆ పరిస్థితే ఉండదు. గవర్నమెంట్ చేసే పనులు ఆపమని చెప్పి ఇంకొక ఎవరు ఢిల్లీలో ఎవరో ఆపరు, ఆ పరిస్థితి రాదు. కాకపోతే ఏంటంటే మీరు ఒక దాంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళని ఫిక్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఫిక్స్ చేయాలి. ఎందుకంటే మళ్ళా వాళ్ళు దాని మీద మాకు అన్యాయం జరిగిందని చెప్పే అవకాశం రానివ్వకూడదు,
మళ్ళీ గొంతెత్తి మళ్ళీ క్వశ్చన్ చేసే విధానం రాకూడదు. మళ్ళీ జరిగే ఒకవేళ చూసినా ఎవరైనా భయపడేలా ఉండాలి.
అది రాకూడదు.
సో లాస్ట్కి ఇదంతా కొలికి రావాలంటే ఏం చేయాలండి? అంటే ఎక్కడి నుంచి నరికితే ఎక్కడ సెట్ అవుతుంది?
ఏముంది, ఈడీ కూడా ఇమ్మీడియట్గా దిగిపోవాలి. ఈడీ విచారణ కూడా జరగాలి. ఈడీ విచారణ జరపమని స్టేట్ గవర్నమెంట్ అడగటం కరెక్ట్, అడగాలి. ఈడీ కూడా వెంటనే ఎంటర్ అవ్వమని చెప్పి తర్వాత ఇంకా ఎవరెవరి మీద వీళ్ళకి అనుమానం ఉన్నాయో, ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయని వీళ్ళు అనుకుంటున్నారో దాని మీద కూడా ఇమ్మీడియట్గా ఒక నెల రోజుల్లోనూ 2 నెలల్లో టైం పెట్టి దాన్ని కూడా విచారణ చేయమని చెప్పి సుప్రీంకోర్టులో వీళ్ళు ఇది కోరుకుని, అట్లాగే ఒకవేళ కాదు అనుకుంటే ఈ లడ్డు మీద మాట్లాడే అవకాశం ఎవరో మాట్లాడడానికి వీలేదని గాగాట తెచ్చుకోండి.
ఓకే.
ఎవడో మాట్లాడేటప్పుడు
నోటికి తాళాలు పడతాయి.
ఆ మాట చేయండి. లేదు నిందితులు ఎట్లా ఉన్నారు, ఇలా పరిస్థితి ఎట్లా ఉందంటే మీరు దాని గురించి మీరు సుప్రీంకోర్టుకు విన్నవించుకోండి.
ఎంత జరగడానికి ఎంత టైం పడుతుంది? ఇంకో సంవత్సరం పడుతుందా? 2 సంవత్సరాలు పడుతుందా?
అంటే అసలు కేసులు ఎప్పుడు తేలుతాయి తెలియదు కదా. ఇవాళ పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంది, ఇప్పుడు ఎన్నేళ్ళు, 14 ఏళ్ళు. ఇంతవరకు ఆ కోర్టు కేసులో మళ్ళీ రెండోసారి విచారణకే హాజరవ్వలేదు కదా.
కానీ వైసీపీ వాదన,
మన మన న్యాయ వ్యవస్థలో లూప్ హోల్స్ అట్టున్నాయి.
కానీ వైసీపీ నుంచి లేకపోతే చాలా పేరున్న పెద్ద మనుషులు ఏమంటున్నారండి, 24 గంటలు అది చేయలేదు ఇది చేయలేదు ఇవన్నీ గాలికి వదిలేసి లడ్డు లడ్డు లడ్డు, ఎంతకాలం లడ్డు పట్టుకొని ఏలాడతావయ్యా అంటే, అంటే జనాలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? జనాలకి ఏం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు అసలు?
ఎవరు?
అధికారంలో ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి సో కాల్డ్ బ్లూ బ్యాచ్ అనుకోవచ్చు.
అవును, వాళ్ళు లడ్డు అని ఎందుకు అంటున్నారు అంటే మీరు తప్పు చేశారు కాబట్టి దాని మీద ఎందుకు అంటున్నారు. కాదు, ఒకవేళ కాదు అనుకుంటే మీరు గవర్నమెంట్ ఎక్కడ తప్పు చేస్తుందో దాన్ని అడగండి. అసెంబ్లీకి రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారిని, అసెంబ్లీకి వచ్చి అడగమనండి, అసెంబ్లీలోనే ఆ లడ్డు గురించి మాట్లాడమనండి. మీరు మా మీద నిందలేశారు కాదని చెప్పమనండి. అప్పుడు ఈ సిట్ రిపోర్ట్ తీసి గవర్నమెంట్ కూడా సమాధానం చెప్తుంది. సిట్ రిపోర్ట్లో ఏముందో చెప్తుంది, అఫీషియల్గా వస్తుంది, అడగమనండి. ఎవరి కాళ్ళు ఏంటంటే ఓ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేసి ఇక అదే పర్ఫెక్ట్, మీరు నేను వదిలేసాను మీరు వినండి అంటే కాదు కదా. మీరు పెట్టండి, చర్చ పెట్టండి, అసెంబ్లీలో పెట్టమనండి, ఆయన రమ్మనండి, వచ్చి చర్చించమనండి. అప్పుడు మీకు నిజానిజాలు ప్రజలకు కూడా తెలుస్తాయి.
కానీ ఈరోజు కొత్త కాదు కదండి కోర్టుకు వెళ్ళాల్సి. కానీ కోర్టుకు వెళ్ళాల్సి వస్తే ఈరోజు కొత్త కాదు కదా
కోర్టుకు కాదు నేను అంది, అసెంబ్లీకి.
అసెంబ్లీకి. అంటే I mean అసెంబ్లీకి రావడానికి ఆ విషయం అసలు పూర్తిగా మర్చిపోయారు.
అవును
అసలు అసెంబ్లీలో ఎన్నికయ్యామన్న విషయం అయినా వాళ్ళు మర్చిపోయారో గుర్తుందో కూడా వాళ్ళకే తెలియాలి.
అవును,
ఎందుకంటే ఎన్నిసార్లు ఎంతమంది అరుస్తూ ఉన్నా, చెప్పినా, రిక్వెస్ట్ చేసినా, బతిమాలినా రానటువంటి కరుడు కట్టారు అనుకోవాలా?
ఎవడో అక్కర్లా. మీకు ఎట్లా ఉందంటే బూతులు మాట్లాడిన ఓ చీఫ్ మినిస్టర్ని నోటితో బూతులు మాట్లాడిన అంబటి రాంబాబు పెద్ద మనిషి అంటున్నాడు ఆయన.
అంటే తలపండిన వ్యక్తి కదండి, తలపండిన వ్యక్తి అనుకోవాలి.
అదే పెద్ద పెద్ద మనిషి, చాలా పెద్ద మనిషి, కాపు కులానికి ఆయన పెద్ద ఐకాన్ అని చెప్తున్నాడు. ఏంటో అసలు ఆ మాట్లాడటం ఏంటో, ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు. ఇకంటే ప్రజలు గొర్రెలు అనుకుంటున్నారు, మనం ఏం చెప్తే అదే కరెక్ట్ అనుకుంటున్నారు. ప్రజలు గొర్రెలు, మనం ఏం చెప్తే అది ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నారు. కానీ చెప్పింది నమ్మలేదని ఇంకా అర్థం కావట్లా. మీరు చెప్పినవి నమ్మితే 24లోనే గెలిచేవాళ్ళు. మీరు చెప్పినవి నమ్మలేదు, ప్రజలు కూడా ఎసెస్ చేసుకుంటున్నారు. ఎసెస్ చేసుకుని వాళ్ళ వాళ్ళ తీర్పు ఇస్తున్నారు అనేది అర్థం చేసుకోకుండా ఇంకా పాత బాణీలో పాత చింతకాయ పాత టైప్లోనే వెళ్తే, ఇది ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన ప్రశాంత్ కిషోర్ ఉన్నాడు కదా, ప్రశాంత్ కిషోర్ దోవనే కనుక ఫాలో అయితే ఏమీ నా ఇక ఏది కోలుకునే పరిస్థితి మాత్రం ఉండదు.
అంటే చింత చచ్చిన పులుపు చాలదంటారా? ఓకే మాట.
ఇంకేముంది చెప్తున్నా కదా, అదే పరిస్థితి కనుక వెళ్తే ప్రశాంత్ కిషోర్ పరిస్థితి అతని బాటనే కనుక ఫాలో అయితే ఆ పార్టీ పరిస్థితి కూడా అట్టగా ఉండదు.
అంటే ప్రశాంత్ కిషోర్ పేరులోనే కానీ ప్రశాంతత మనకు ఉండదు అంటారు.
అశాంతి కిషోర్ అసలు రాజకీయాలను భ్రష్టు పట్టించింది అతను, రాజకీయాలను ఇంత దిగజార్చింది అతను, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఇంత దరిద్రంగా చేసిందే ప్రశాంత్ కిషోర్.
అశాంతి కిషోర్ అవుతుంది.
అతనంత పాపాత్ముడు ఇంకోడు లేడు.
రైట్, మిగతా విషయాలు నెక్స్ట్ డిబేట్లో మాట్లాడుకుందాం sir. Thank you for your valuable time. Thank you. Thank you.